హలో దోస్తులందరికీ, welcome back to our channel Pakka villagecomedy and muchatlu. రోజు ఆ నరసక్క వచ్చేది, ఈరోజు బంటెందుకు వచ్చిండు అని అనుకుంటుర్రా? ఇక అప్పుడప్పుడు రావాలి కదా నేను కూడా. నన్ను మర్చిపోతుర్రు మీరందరూ. అయితే మన వీడియోస్ని ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ చాలా thanks అని చెప్పడానికి నేను వచ్చాను. సో ఈరోజు వీడియో ఏంటి అని అంటే కొంచెం కామెడీగా చేద్దామని అనుకుంటున్నాము. ఆ పార్ట్ 11 అనేది రేపు వస్తుంది. ఈరోజేమో నర్సక్క కూరగాయలు అమ్మితే ఎట్లుంటుంది, ఆ బేరం ఆడుతారు కదా వాళ్ళ దగ్గర ఎట్లా తిడుతుంది ఏంది అనేదే ఈ వీడియో. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
చింటూ, ఓ చింటుగా, నేను కూరగాయలు అమ్మబోతన్నా, జరా ఎటన్నా పోతే తాళం వేసిపోరా ఇంటికి.
ఆ, ఏత్త పోయే, ఏత్త పో.
నీకు ఐమరుపులతనం బాగున్నది, ఆయంత మర్చిపోయేవు. ఇంట్లో దొంగోడు దొత్తడు మళ్ళా. బాపు చేనుకాడికి పోయిండు, నేను పోయి కూరగాయలు అమ్మకత్తా.
సరే సరే, నువ్వు పోలేవే.
పైలో ఇంటికాడ బువ్వ కూర అండినా, జర వేసుకొని తిను, ఊరు మీద పడి తిరగకు.
అరే ఇప్పుడు నువ్వు అమ్మడానికి పోతావా లేకపోతే నాతోటే సోది పెట్టుకుంటూ ఉంటావే? నడువు జల్దీ.
పోతన తీయలేవురా. కూరగాయలు తాజా తాజా కూరగాయలమ్మా, టమాటాలు, బెండకాయలు, వంకాయలు, మిరపకాయలు, సోరకాయలు, రండమ్మా రండి. కూరగాయలమ్మా కూరగాయలు, వంకాయలు, సోరకాయలు.
ఈమె అన్ని ఫ్రెష్గానే తెత్తది కానీ ఇక అస్సలు గిట్టనియ్యది ధర. అడగల్లా అడగద్దునా?
ఏమైంది పిల్ల గట్ల చూస్తున్నావు? కొందురా కూరగాయలు.
ఏమేమి ఉన్నాయమ్మా కూరగాయలు?
బెండకాయలున్నాయి, సోరకాయలు, వంకాయలు, టమాటాలు, మిరపకాయలు, క్యాబేజీ, పాలకూర. నీకేం కావాలమ్మా? ఇప్పుడే ఫ్రెష్గా నేను తోటలకే తెంపుకొచ్చిన.
అవునా, దించు మరి తట్ట సూత్తా.
చూసేదేందవ్వా, గింత ఫ్రెష్గా ఎక్కడన్నా దొరుకుతాయా మీకు?
ఈ సొరకాయ ఎంత అమ్మ ఒకటి?
50 రూపాయలు.
50? ఒక్కటేసారి పిడాత గంత రేటు చెప్పబడితివి.
ఆగో, అన్నిటికీ పెరిగినట్టు ధరలు కూరగాయలు కూడా బొచ్చడు పెరుగుతాన్నాయి. నేనే పట్టుకే 50కి ఇత్తా అంటాను గానీ గడ బయటకు పోతే 100 రూపాయలు అంటారు ఒక్క కాయ.
ఏగా సుశీలమ్మ మంచిగానే ఇత్తది తక్కువ ధరకు, నువ్వేమో గింత ధర అనబడితివి.
సుశీల, సుశీలవతి, అదన్నీ మురిగిపోయిన కూరగాయలు తీసుకొత్తది, మీకు అన్ని తక్కువ ధరకి ఇచ్చిపోతది. దాని దగ్గర ఇవుడు, నా దగ్గర ఇవుడు, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో.
అయితవే గాని నాకు 20 రూపాయలకి ఈ సొరకాయ, గది చిన్నగానే ఉండే.
అబ్బాయి, నువ్వే దొరికినా నాకు పొద్దు పొద్దుగాల, ఇంకా బోని కూడా కాలేదు. 50 రూపాయల కాయ ఎక్కడా? నువ్వు అడిగే ధర ఎక్కడున్నదవ్వా? ఓ 40 45 అడుగుతలేవు, పురాత 20 అనబడితివి. 20 రూపాయలకు ఏమన్నా అత్తనే అయ్యా ఈ రోజులల్లా?
అవిటికి గంతే ధర ఉన్నాయవ్వా, ఇత్తనేమో ఇయ్యి లేకపోతే ఓ. రావా, మేము కొనుక్కోమా?
ఓ నీ మోకానికి కొన్నట్టే ఉన్నత్తి మేర ముఖం పెట్టుకొని. భలే పో, భలే దించమన్నావు, భలే బేరమాడతాన్నావు. ఇక నీ అసొంటోళ్ళు ఉండాలి, ఊరే మునుగుతది.
అబ్బో, నువ్వు కొజ్జాడి దానివే ఉన్నట్టున్నావు కదా. కూరగాయలు అమ్మేటోళ్లకు ఎంత శాంతం ఉండాలి, నువ్వేమో ఎగిరి ఎగిరి పడబడితివి.
ఓ ఇక నువ్వు మంచి ఆడదానివా గదా, నీ ధర చేసుడు భలే ఉన్నావు పో. ఇయ్యాల ఫస్ట్ బోనే గిట్లయింది నీ అక్క, ఇయ్యాల బోన్ అయితాయో నా కూరగాయలు పోతాయో పోవో.
నువ్వు గిట్ల అందరి మీదకి లేస్తే అందరు కొంటారు పోనీ.
కూరగాయలమ్మా కూరగాయలు, తాజా తాజా కూరగాయలు, బెండకాయ, వంకాయ, సోరకాయ, టమాటాలు.
ఓ అక్క, ఇగరా ఇగరా.
చెప్పు చెల్లె, ఏం కావాలి?
ఏమేమున్నాయి అక్క?
సోరకాయలు, వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి అన్నున్నాయి, చూసుకో. తాజా తాజా ఫ్రెష్. ఇసంటి కూరగాయలు ఏడ దొరకాయవ్వా.
అవును, చూస్తే ఫ్రెష్గానే ఉన్నాయి గాని వంకాయలు ఎట్లిత్తన్నవవ్వా?
వంకాయలు కిలా 100నే, తీసుకో.
ఏందక్కో గంతగనం పిరమైన ఆ వంకాయలు, గంత రేటు చెప్పబడితివి?
మరి ఏందనుకుంటున్నావవ్వా? బొచ్చే రేటు పెరిగినాయి. ఇంకా నేను ఊర్లల్లా తిరుక్కుంటా అమ్ముతాన్నా కాబట్టి తక్కువ ధరకి ఇస్తాను గానీ మార్కెట్లో పోతే 200 అంటారు.
అయితవే గాని ఇచ్చే ధర చెప్పు. గా వంకాయలు పచ్చిమిర్చి తీసుకుంటా నేను, ఎంతకిత్తవు చెప్పు లాస్ట్.
80 ఇత్తా, తీసుకో కిలకు.
అయ్యో, గంతగనం అనబడితివి, 50కి ఇయ్యలేవు? కిలో తీసుకుంటా, పచ్చిమిర్చి కూడా అర్ధ కిలో తీసుకుంటా.
మీరు ఏం మనుషులున్నారవ్వా? ఏమో 100 చెప్తే సగం రేట్ అడుగుతుర్రు. మీ అసొంటోళ్ళకి ఇక 100కు 200 చెప్పాలి. 200 చెప్తే 100 అంటారు కావచ్చు.
ఏ కాదు గాని ఇచ్చిపో ఇచ్చిపో. మిరపకాయలు ఎట్లిత్తన్నావు?
మిరపకాయలు అరకిలకే 100నవ్వా.
ఏందవ్వా నువ్వు గింతగానం రేటు చెప్తాన్నావు?
మరి అట్లా రేటులు పెరిగినాయవ్వా, ఏమనుకుంటాను? పచ్చిమిర్చికి బాగా రేటున్నది మార్కెట్లా.
ఓర్ని, ఇక పచ్చిమిర్చి కొనే బదులు ఇంత కారపొడి పోసుకొని వండుకున్నది నయమున్నది కూరలల్లా.
పచ్చిమిరపకాయలు వేయకపోతే కూర రుచి ఉంటదా అవ్వ? నువ్వు భలే మాట్లాడతాను, తీసుకో తీసుకో.
ఏ వంకాయలు 50 రూపాయలకు కిలియ్యి, అర్ధ కిలో పచ్చిమిర్చికి 20 ఇయ్యలేవు?
నేను ఎంత చెప్పినా నువ్వెంత అడుగుతాను? ఏ తీసుకుంటే తీసుకో, లేకపోతే లేదు. నీ తీసుకునే ముఖం లెక్క లేదు గాని.
అగో, ఏం మాటలు మాట్లాడుతున్నావవ్వా? నాది తీసుకునే ముఖం కాదా? నీది అమ్మే ముఖమా మరి? నీది కూడా అమ్మే ముఖం లెక్క లేదు. గంత ధర చెప్పబడితే ఎవరన్నా కొంటారా అనవ్వా?
కొన్నోడా, ఏ బొచ్చడు అమ్మడు పోతే నువ్వే దొరికినావా నాకు?
పో పో, అమ్ముకపో అయితే.
అబ్బా, నువ్వే వాడావా? భలే దొరికినావు పో నాకు పొద్దు పొద్దుగాలనే.
గంత రేటు చెప్తే ఎవడన్నా కొంటాడా?
కొన్నోడా ఏటి? ఇయ్యాల ఏ గడియల ఇంట్లోకే వెళ్ళినో, నా కూరగాయలు అస్సలు అమ్ముడు పోతలేవు. నీ అక్క ఇవి పోతాయా పోవా? కూరగాయలమ్మా కూరగాయలు, మల్లక్క కూరగాయలు తీసుకుందురా.
ఏ నాకెందుకు కూరగాయలు?
ఆగో, నీకెందుకంటాను? నువ్వు మనిషివి కాదా? వండుకోవా తినవా?
ఇక నేను మా ముసలోడైనా ఏ పొద్దుగాల టమాటా తొక్కు నూరినా అది 2 రోజులు అవుతుంది.
గాతొక 2 రోజులు తింటరా మల్లక్క? నువ్వు భలే మాట్లాడతావు. తీసుకో, మంచిగా ఫ్రెష్ ఉన్నాయి కూరగాయలు.
ఏ నువ్వు రేటు బాగా చెప్తావు, అస్సలు గిట్టనీయవు.
ఏ అందరికి చెప్తానని మల్లక్క, నీకు చెప్తానా? అట్లేం చెప్పతియ్యి. చూడు, మంచిగా ఫ్రెష్ ఉన్నాయి, ఏం కావాలో తీసుకో.
మా ముసలోడు ఊకే బెండకాయ కూర అండవాయే అని మొన్నడుస్తుంది అంటాడు. ఆ బెండకాయలు ఎట్లిత్తన్నవే?
బెండకాయలు అరకిలో 30, కిలో 50 మల్లక్క, తీసుకో. నీకే ఇంత తక్కువకి ఇత్తన్నా, మార్కెట్లా బాగా రేటు ఉన్నది. మళ్ళా ఎవరితో అరకు.
ఇంకా తక్కువనేనా? ఏ 50 అనబడితివి కిలకు, అరకిలకేమో 30 అనబడితివి, ఇది తక్కువ అన్నట్టేనా?
నీకు మార్కెట్లో పోతే తెలుస్తుంది మల్లక్క, ఎంత రేటు చెప్తారో ఆడా.
అయితే బాయ్ గాని కిలకు 30 ఇయ్యలేవు, కిలన్ని తీసుకుంటా.
ఏ ఇక 30 కాదు, ఏది కాదు కానీ 40కి ఇత్త, తీసుకో కిలన్నీ.
ఆ, ఇయ్యి, ఇయ్యి. మా ముసలోడు ఓ మొన్నటి సుంది కలవరిత్తాండు. ఓ రోజు ఇంత పులుసు పెడతా, ఓ రోజు ఇంత ఫ్రై చేత్తా, ఇక తింటాడు బుద్దారా.
అండు, అండు, ఇక టమాటాలు పచ్చిమిరపకాయలు ఏదద్దా?
ఏ ఆ పచ్చిమిరపకాయలు పోడుగాను, అవి తింటే దగ్గచ్చి పాడైతుంది. ఏమద్దు, టమాటాలు మా ఉన్నాయి, గటు ఇంటెనక రెండు చెట్లు పెట్టినా వీటికి ఇన్ని పడతాన్నాయి.
సరే, సరే తీ మల్లక్క. పోతానా ఇక.
ఆ, పో, పో.
కూరగాయలమ్మా, కూరగాయలు. రావాలమ్మా, రావాలి. తాజా తాజా కూరగాయలు, వంకాయలు, బెండకాయలు, సొరకాయలు. ఇంత ఫ్రెష్, తక్కువ ధర ఏడ దొరకాయమ్మా, రావాలి. ఆగాగు, ఓ కూరగాయలమ్మా. ఆ, ఏం కావాలి? టమాటాలు ఎట్లిత్తన్నావు? టమాటాలు కిలో 50. ఓ, నువ్వు గింతగానం రేటు చెప్తావేంది? అరే, ఉన్న ధర చెప్తానవ్వా, మార్కెట్‌లో ఇంకా ఎక్కువ ధర ఉన్నది. 30కి ఇయ్యి కిలో, అన్ని తీసుకుంటా. ఏ, రాదవ్వా, రాదు. గీ క్యాబేజ్ ఎంతవ్వా? క్యాబేజీ ఒకటే ఉన్నదవ్వా, తీసుకో, 50 రూపాయలకిత్తా. ఏ, ఆ క్యాబేజ్ పోడుగాను, నేను ఒక్కదాన్నే తింటా, మా ఇంట్లో ఎవ్వరు తినరవ్వా, ఇక తీసుకొని ఏం చెయ్యాలి? తీసుకొని నువ్వు వండుకొని తినరాదు. ఇగో అద్దు అని ఇచ్చే ధర చెప్పు. గా టమాటాలు తీసుకుంటా, పచ్చిమిరపకాయలు తీసుకుంటా, ఎంతకిత్తవు చెప్పు. అవో పాలకూర కూడా కట్టలు ఉన్నాయవ్వా, తీసుకో. పాలకూర పప్పు వేసుకుంటే కమ్మ ఉంటది, ఆ రుచే వేరుంటది, మంచిగా ఆరోగ్యకరంగా ఉంటారు. ఎంత ఇత్తన్నావు ఒక కట్టకు? ఏ, ఎంతనవ్వా? 20 రూపాయలే, తీసుకో. అబ్బా, మంచిగా ఫ్రెష్ గానే ఉన్నది కానీ 20 రూపాయలు అంటున్నావు కానీ 10 రూపాయలకు ఒక కట్ట ఇయ్యలేవు. ఇవి రెండు కట్టలు తీసుకుంటా. ఓర్ని, మీరు భలే ఉన్నారవ్వా. ఇక తీసుకో, తీసుకో. టమాటాలు మాత్రం 50 రూపాయలకి కిలోనవ్వా, తక్కువ లేదు. ఆ టమాటాలు కిలన్ని, ఆ పచ్చిమిరపకాయలు ఒక అర్ధ కిలన్ని. పచ్చిమిరపకాయలు ఎట్లున్నాయి? కిలో 100నవ్వా, అవి రేటు బాగున్నాయి. అబ్బో, అయితే ఏమద్దు కనుక టమాటాలు. టమాటా 50, అవి 30, 15 15కి ఇత్తా ఇక పాలకూర కట్టలు. తీసుకురా పో పైసలు. మళ్ళీ వచ్చినప్పుడు ఇత్త పోలేవవ్వా, ఇప్పుడు ఏం పైసలు లేవు ఇంట్లో. అయ్యో, ఉద్దరా ఎందుకవ్వా? నేను ఎప్పుడు వస్తానో మళ్ళీ తెలియదు, మీరు భలే ఉద్దర్లు పెడతారు. అయ్యో, నువ్వు ఎప్పుడు రా, అత్తనే ఉంటివి ఊళ్ళకు, ఇయ్యవా? మా ఇత్తం పోలేవు. సరే, సరే తీ. మరి అది పెట్టుకో, అవి 50, ఇవి 30, 80 రూపాయలు. ఏ, నాకు మా గుర్తుంటాయి పో. కూరగాయలమ్మా, కూరగాయలు రావాలి, తాజా తాజా కూరగాయలు.
ఆగవ్వా, ఆగు.
చెప్పే బాపు, ఏం కావాలి నీకు?
ఒక నాలుగు వంకాయలు ఇయ్యలేవు, నా మందం గోలిచ్చుకుంటా.
నాలుగు ఎట్లిత్తరే బాపు? ఓ పావు కిలోనో అర కిలోనో తీసుకోరాదు.
నేను ఒక్కొన్నే పాడైతిని, పావు కిలో తీసుకొని ఏడ మీద పెట్టుకోవాలా? ఒక నాలుగు ఇయ్యలేవు, 4 రూపాయలు ఇత్తా.
ఏంది? నాలుగు ఇస్తే 4 రూపాయలు ఇత్తవా? 4 రూపాయలకు ఒక్క కాయ కూడా అత్తలేదు, నువ్వు నాకు నాలుగు కాయలకు 4 రూపాయలు ఇత్తవా? భలే ఉన్నావు పో. రేట్లు పిరమైనవి కూరగాయలకు.
ఎంతున్నాయి అవ్వా కూరగాయలు? వంకాయలకు ఎంత?
వంకాయలు కిలో 100, ఏమనుకుంటున్నావు?
ఏ ఊకో అవ్వా, నువ్వు భలే చెప్తున్నావు పో.
ఏమో పో, తీసుకుంటే తీసుకో, లేకపోతే లేదు, నీతోటి ఎవడెవరు రాలే. సోరకాయ ఎంతక్క ఒకటి? సోరకాయనా? ఒకటి 50 రూపాయలు, తీసుకో, మంచిగా లాత ఉన్నది. అబ్బో, గంతగనం రేటు చెప్పబడితివి. అరే, ఉన్న ధర చెప్తాం కానీ ఎక్కువ ఎందుకు చెప్తామవ్వా?
ఆడ 20 ఉంటే నువ్వు 50 చెప్పబడితివి. ఇక నీ కాడ కొనుడేంది? ఆడికి పోయి కొనుకొచ్చుకున్నది నయం కాదా?
పో, ఆడికి పోయి అడిగితే నీకు తెలుస్తుంది కూరగాయల రేటు.
ఏమో గాని ఆ తట్ట దించలేవు, చూస్తా ఏమేమున్నాయో.
చూడవా చూడు, మంచిగా ఫ్రెష్గా, ఎంత ఫ్రెష్ ఉన్నాయి, ఇంత ఫ్రెష్ దొరుకుతాయా ఎన్నన్నా?
ఎందుకు దొరకాయి? చేన్లకు పోతే అన్ని ఫ్రెష్గానే ఉంటాయి.
నువ్వు పెట్టినావా మరి కూరగాయల చేను? పోయి తెంపరా పోయినావు.
ఇక నేను పెట్టినాక నిన్నెందుకు అడుగుతావ్వా?
సరే గాని క్యాబేజీ ఇయ్యి, ఎంతకిత్తవు?
50 అవ్వా, తీసుకో.
ఏ ఊకో అవ్వా, ఎప్పుడైనా చూసినావా చూడలేవా? ఏమో గింతగానని చెప్పబడితివి.
అరే ఉన్న రేటు చెప్తానమ్మా నేను.
అయితే గాని అవి 30కి ఇయ్యి, ఆ కాయ తీసుకుంటా.
30 కాదు, 100 పెట్టినా కూడా ఆ కాయలు దొరుకుతలేవు, మార్కెట్లో కూడా ఎక్కువ అత్తలేవు. ఇక 40కి ఇత్త తీసుకో.
ఒక రెండు టమాటాలు ఇచ్చిపోయేలేవు అవ్వ, పుణ్యం ఉంటది.
ఆవు ఆవు, నీకిస్తే నాకు పుణ్యం వత్తదా? ఏమద్దు అసొంటి పుణ్యాలు నాకు.
అబ్బో, నువ్వు భలే ఉన్నావు పో.
అవ్వా, మాడంతా గుంజ పట్టింది. ఈ కూరగాయలు సలగుండా ఇయ్యాల ఏం అమ్ముడు పోలేదు కదా. అంతా గావర గావరైతాంది. పోరగాను బుకడంత తినన్న రాకపోతిని, ఓ నీళ్ళ బాటిలన్న ఎంబడ పెట్టుకుని అద్దును, అదన్న తెచ్చుకోపోతిని.
ఐస్ క్రీమ్, పాల ice cream, cup ice cream, chocobar.
ఆగయ్యా ఆగు, ఒక రెండు మిరపకాయలు ఇత్తా, నాకు ఒక రెండు ఐస్ క్రీమ్లు ఇయ్యరాదయ్యా?
ఏంది, రెండు మిరపకాయలకు రెండు ఐస్ క్రీమ్లు ఇయ్యాలా నీకు?
అవునయ్యా, ఇయ్యరాదు.
రెండు ఐస్ క్రీములకు 20 రూపాయలు, నీకు రెండు మిరపకాయలకు నేను ఇయ్యాలా? భలే దొరికినావు పో నాకు.
మిరపకాయలకు కూడా బొచ్చడు రేటు ఉందయ్యా.
ఐస్ క్రీమ్లకు కూడా ఉందవ్వా రేట్లు.
ఏ అవ్వేందయ్యా, అంతా ఐసేనా? ఏ ఇంతంత చక్కెర పౌడర్ పోస్తారో ఏం పోస్తారో, గడ్డ లెక్క ఐస్ క్రీమ్ అవుతుంది. ఈ కూరగాయలు పండి అల్లాయా, వీటికింత మందేయల్లాయా, వెరగాయ పెరగల్లాయే, మిరపకాయలు కారం ఉంటాయి కదనయ్యా.
ఓ ఐస్ క్రీమ్ చల్లా ఉంటది మరి.
ఓ నువ్వు నేనే అంటే నాకన్నా మొండోనివే ఉన్నట్టున్నావు కదా. అంతా గావర గావర అవుతుందయ్యా. ఇయ్యాల నీళ్ళ బాటిల్ కూడా తెచ్చుకోలేదు కూరగాయలు అమ్మ వరకు. ఓ రెండు ఇయ్యలేవు, అయితవే గాని ఎప్పుడన్నా ఇత్తా పైసలు.
ఎప్పుడన్నా ఇచ్చేదేందవ్వా? కూరగాయలు అమ్మినవి పైసలు రాలేవా? నువ్వు నాకు గలుతావు, నేను నీకు గలుతానా? నాదో ఊరు, నీదో ఊరు. నువ్వు అమ్ముకోవడానికి వచ్చినావు, నేను అమ్ముకోవడానికి వచ్చినా.
ఇన్ని ఎట్లనో అజ్జేద్దామనంటే వీడు మాట మాట నాకు సమాధానం ఇస్తాడు కదా.
ఏందవ్వా ఏమో నీ దాంట్లో నువ్వే గురుక్కుంటాను.
ఏ, ఏం లేదు ఏం లేదు, నిన్నేమంటలేను కానీ.
Ice cream, ball ice cream.
So చూసిరు కదా మన వీడియో. మన వీడియో మీకు ఎట్లా అనిపిస్తుంది? కింద కామెంట్ చేయుర్రి.
మన వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి. మంచిగా ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ ముందుకు ఇంకా మంచి వీడియోస్ తీసుకొస్తాము.
ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.